Hello everyone. So ఇప్పుడు ఇది విటిలిగో ప్యాచ్ ఉంది, వాడికి వైట్ ప్యాచ్ వస్తుంది. చాలా బాగా ట్రీట్మెంట్ ట్రై చేసినారు, ఏం సరి అవ్వలేదు. ఇప్పుడు ఎంపీటీ ట్రీట్మెంట్కే వచ్చినారు. ఇప్పుడు ఎంపీటీ ట్రీట్మెంట్ చేస్తాము అది పైన. ఈ వీడియోలో ఫుల్ ప్రాసెస్ తీసుకున్నాను. So wait and watch the full video. ఇప్పుడు చూడండి, వీడియో స్టార్ట్ అయింది. వాడు ఎగ్జాక్ట్ కలర్కినే మ్యాచ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జాక్ట్ కలర్ వస్తుంది. ఇది చాలా పెయిన్లెస్ ప్రాసెస్ ఇది. మీరు చూడండి, వాడు ఏమి లెగ్ మూవ్ చేయలేదు, ఈయన ఏము అక్కడ పెయిన్లెస్కి అనస్థెటిక్ ఏమి ఇవ్వలేదు. ఇది చాలా స్మూత్ ప్రాసెస్. ఇది స్మూత్గానే వెళ్తుంది. నేను ఎగ్జాక్ట్గా ఏం కలర్ వస్తుందో అది ఏ సేమ్ కలరే మ్యాచ్ చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసినాను. చాలా బాగా వాడికి డౌట్ డౌట్ వస్తుంది, ఇది ట్రీట్మెంట్ చేయని తర్వాత ఇది పర్మనెంట్గా ఉందా లేకపోతే వెళ్ళిపోతుందా అంతా. కాదు, ఇది పర్మనెంట్గావే వస్తుంది. ఒక్కసారి మీరు స్కిన్కి ఇది అక్సెప్ట్ చేసి పర్ఫెక్ట్గానే అవుట్పుట్ వచ్చిందంతా ఇది అంతే లైఫ్ లాంగ్ పర్మనెంట్గానే వస్తుంది. మీకు ఏమో మెయింటెనెన్స్ లేదు, సైడ్ ఎఫెక్ట్ లేదు. ఒక్కసారి మీరు ఫిఫ్టీన్ డేస్కే అది పైన క్రీమ్ అప్లై చేయకావాలి అంతే, ట్యాబ్లెట్స్ కాదు ఏం కాదు. లోపల పైన ఉందా ఎలా ట్రీట్మెంట్ కంపేర్ చేయకి ఈ ట్రీట్మెంట్లోనే మీకు చాలా కమ్మి మెయింటెనెన్స్, అది same time life long permanent కలర్ను వస్తుంది. ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ Hyderabad బ్రాంచ్లోనూ ఉంది. Hyderabadకు నీవు వచ్చి ఇది చేయు. Hyderabadలో మారు క్లినిక్ గచ్చిబౌలి కొండాపూర్ ఏరియాలో ఉంది. అక్కడ వెళ్ళి మీ మీరు ఒకసారి గూగుల్లో Machu tattoos అంతా టైప్ చేయండి, మీకు అన్ని ఫుల్ డీటెయిల్స్ వస్తుంది. మీకు డిస్ప్లేలో నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేయండి. మీకు ఏం డౌట్ ఉందంతనూ ఆ నంబర్కి కాల్ చేయండి, వాడు అన్ని డౌట్ క్లియర్ చేస్తారు. వేరే ఏమొచ్చి డౌట్ ఉంది అంతా కమెంట్ చేయండి. ఇది ట్రీట్మెంట్ చాలా బాగా వాడికి తెలీదు. Nobody knows like this treatment is available. Many people unaware of it. So మీరు వాడులా ఇది చాలా బాగా పెయిన్లు ఉన్నారు కదా, వాడికి ఇది గురించి షేర్ చేయండి, వాడికి చెప్పండి ఈ ట్రీట్మెంట్ బెంగళూరులోనూ చేస్తున్నారు, Hyderabadలోనూ చేస్తున్నారు, ఇది వెళ్ళి ట్రై చేయండి, ఈ ట్రీట్మెంట్లో చాలా బాగా అవుట్పుట్ వస్తుంది.
చాలా వాడు చెప్తారు ఆయుర్వేదిక్ ట్రై చేస్తున్నాను, సిద్ధ, యునాని, ఇంగ్లీష్ మెడిసిన్ అని సరి అవ్వలేదు. లేజర్ ట్రీట్మెంట్ చేస్తారు, మళ్ళీ తర్వాత స్కిన్ నుంచి కట్ చేసి ప్లాస్టిక్ సర్జరీస్ చేస్తారు, అది కూడా అవుట్పుట్ రాలేదు. So from this treatment, M P T treatment, it's the best one to get a good output. అది నాకు ఇండియాలో బెంగళూరులో ఉంది, Hyderabad ఉంది, అంతే, వేరే యారు ఈ ట్రీట్మెంట్ చేయలేదు. ఇది నార్మల్ టాటూ కాదు, ఈ ట్రీట్మెంట్ ఎంపీటీ ట్రీట్మెంట్ అంతా పేరు. మీరు ఈ ట్రీట్మెంట్ కావాలంతా ప్లీజ్ అపాయింట్మెంట్ బుక్ చేసి మళ్ళీ తర్వాత వచ్చండి, లేకపోతే అపాయింట్మెంట్ చిక్ సిక్లేదు. All over the world people వస్తారు ఈ ట్రీట్మెంట్కి. So please book your appointment and then come down. I will meet you in the next video. As you can see, it's matched exactly.